హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో తమిళనాడులో గుళ్ళల్లో ప్రసాదంగా పెట్టే gudannam రెసిపీని చూపించబోతున్నాను. ముఖ్యంగా మధురై మీనాక్షి టెంపుల్లో ఈ ప్రసాదాన్ని అమ్మవారికి చాలా ప్రత్యేకంగా చేస్తారు. మనం ఎప్పుడూ చేసుకునే గుడాన్నానికి ఈ ప్రసాదానికి రుచిలో కానీ చేసే విధానంలో కానీ కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంది. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రసాదం కోసం ముందుగా మనం అన్నాన్ని ఉడికించుకుని పెట్టుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకుని దీన్ని బాగా కడుక్కుని 2.5 గ్లాసుల వరకు నీళ్లను పోసుకుని కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. దీనికోసం అన్నం మనకి చాలా మెత్తగా ఉడకాలి కాబట్టి మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి నీళ్ళని ఇంకా కుక్కర్ విజిల్స్ని మీకు తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత 10-15 జీడిపప్పు పలుకుల్ని వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలోకి ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకుని ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. మీరు తీసుకున్న బెల్లం కనుక బాగా తీపిగా ఉంది అనుకోండి, కొద్దిగా బెల్లాన్ని తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇది కరిగిన తర్వాత ఏదైనా ఇసుక లాంటిది కానీ చెత్త లాంటిది కానీ ఉంటే వడకట్టుకుని తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత అన్నాన్ని బయటకు తీసుకుని ఇలా గరిటెతోటి మెత్తగా మెదిపేసుకోవాలి. మెదుపుకున్న అన్నాన్ని బెల్లం నీళ్ళల్లో వేసుకుని కలుపుకోవాలి. అన్నం ఇలా ముద్దగా ఉంది అనుకోండి, బెల్లం నీళ్ళల్లో వేసిన తర్వాత కలుపుకోవడం కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు అన్నాన్ని ఉడికించుకుని మెదుపుకునేటప్పుడే ఇంకొద్దిగా నీళ్లను పోసుకుని పలచం చేసుకోండి. అప్పుడు ఇలా వేయగానే కలుపుకోవడానికి సులువుగా ఉంటుంది. మెతుకు బెల్లం తీపిని పీల్చుకునేంత వరకు ఇలా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పైన కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత మనకి నెయ్యి అనేది కొద్దిగా పైకి తేలుతుంది. అప్పటి వరకు ఉడికించుకుని పైన యాలకుల పౌడర్ని కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమే. మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసరికి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. దీనిపైన వేయించుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకున్నామంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుడాన్న ప్రసాదం రెడీ అయిపోయినట్టే. ఈసారి శ్రావణ మాసంలోనైనా దసరా నవరాత్రుల్లోనైనా అమ్మవారికి ప్రసాదం చేయాలి అంటే నేను చెప్పినట్టుగా గుడాన్నాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీన్ని తింటూ ఉంటే అచ్చం మనకి గుడిలో ప్రసాదం తింటున్నట్టుగానే అనిపిస్తుంది. మరి మీరు కూడా ఈ ప్రసాదాన్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.